N S D news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం పరిధిలో ఉన్నటువంటి గోదావరి కరకట్ట ఏటిగట్టు ప్రాంతాన్ని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోట శ్రీనివాసరావు మరియు కాంగ్రెస్ నాయకులు పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గత ప్రభుత్వం గోదావరిలో ఇసుకను తరలించడానికి ప్రాధాన్యత ఇచ్చినా తప్ప గోదావరి కరకట్టను ఏటిగట్టును నిర్మాణం చేయలేదని, గోదావరి ఉధృతంగా ప్రవహిస్తున్న కారణంతో కరకట్ట బలహీనంగా ఉన్న ప్రాంతాల్లో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వెంటనే స్పందించి గోదావరి కరకట్టను పునర్నిర్మాణం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కె గంగవరం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దొంగ ఉదయ్ కుమార్, సురేష్, బాలిక శివయ్య, నాగేశ్వరరావు, వాసంశెట్టి వెంకటేశ్వర్లు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను రామచంద్రపురం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. నా పేరు కోటా శ్రీనివాసరావు. మరి మనం చూస్తున్నటువంటి ఈ గోదావరి రామచంద్రపురం నియోజకవర్గంలో కే గంగవరం మండలం పొడవునా ఈ గోదావరి తీర ప్రాంతం ఉంది కాబట్టి మరి ఈ గోదావరి తీర ప్రాంతంలో నిరంతరం కూడా పక్కన ఉన్నటువంటి గ్రామాలు ఈ గోదావరి ఎప్పుడైతే ఉధృతంగా వస్తుందో వచ్చినప్పుడల్లా కూడా ఈ గ్రామాలన్నీ కూడా భయం గుప్పిట్లో ఉంటూ బతుకు జీవుడా అంటూ బతుకుతున్నటువంటి ఈ గ్రామాలన్నీ కూడా మరి గత ప్రభుత్వాలన్నీ కూడా ఇసుకని, గోదావరి ఉన్నటువంటి ఇసుకని పట్టుకెళ్ళడానికే చూసినాయి తప్ప మరి ఈ కరకట్టను బాగు చేయాలి, ఈ కరకట్టని ఒక బలిష్టంగా దీన్ని తయారు చేయాలి, వీళ్ళెవరికీ కూడా భయం లేనటువంటి పరిస్థితి కల్పించాలన్నటువంటి ఒక్క ప్రభుత్వం కూడా ఇప్పటికీ ఇటువంటి చర్య తీసుకోలేదు. అటువంటి కారణంగా ఇవాళ మనం చూస్తూ ఉన్నాం ఈ ఈ కరకట్ట అంతా కూడా చాలా దగ్గరగా, అంటే ఇంకా కరకట్ట తెగడానికి దగ్గరలో ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇసుక మూటలు ఇవాళ వేస్తా ఉన్నాం ఇక్కడ. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ గోదావరి తీర ప్రాంత ప్రజలందరూ కూడా చాలా భయంతో ఉన్నారు. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అయినా సరే స్పందించి వెంటనే ఈ గోదావరి కరకట్ట అంతా కూడా రిపేర్ చేయించి ప్రజలకి ఒక భయం లేనటువంటి భరోసా కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ ఈ కరకట్టని కానీ ఈ ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తే రాబో కాలంలో మరి అత్యంత ఉధృతమైనటువంటి బలమైనటువంటి ఒక కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకుని మరి గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా రిపేర్ చేసేటటువంటి వైపుకి బలమైనటువంటి ఒక కార్యక్రమం తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ మరి ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ తక్షణమే స్పందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. వచ్చారు, అమ్మాయిలు కూడా వచ్చారు.